హిందూస్తాన్ షిప్ యార్డ్ YSRTUC నాయకులు శుక్రవారం సాయంత్రం రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావుని ఆయన నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా నూతన సంవత్సరం పురస్కరించుకుని పాకెట్ క్యాలెండర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షిప్ యార్డు మినిరత్న స్థాయికి ఎదుగుదలకు కార్మికులు యాజమాన్యం చేసిన కృషిని కొనియాడారు. అలాగే L&M series కార్మికుల సమస్యలపై త్వరలో షిప్ యార్డ్ ఉన్నతాధికారులతో మాట్లాడి కార్మికుల పర్మినెంట్ మరియు రెగ్యులర్ ఉద్యోగుల ప్రమోషన్స్ మరియు మెరుగైన మౌలిక సదుపాయాల అందేలా యాజమాన్యంతో మాట్లాడుతానని తెలియజేశారు. షిప్ యార్డ్ అభివృద్ధికి వైఎస్సార్ పార్టీ కృషి చేస్తుందని, అలాగే షిప్పింగ్ మినిస్ట్రీస్ నుండి రక్షణ శాఖకు తీసుకుని రావడంలో దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి చేసిన కృషిని కొనియాడారు. ఈ సందర్భంగా YSRTUC కార్మిక నాయకులు ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు.